అందరికీ నమస్కారం. హృద్యం తెనుగుపద్యం అనే శీర్షికన మనం ఇప్పుడు మరొక రసవత్తరమైనటువంటి పద్యాన్ని ఆస్వాదిద్దాం. ఈ పద్యం పుష్ప విలాపం అనే కావ్యఖండికలోది. కవి కరుణశ్రీ జంధ్యాల పాపయ్యశాస్త్రి గారు. ఆధునిక ఆంధ్ర కవుల్లో పాపయ్య శాస్త్రి గారు ప్రధాన గణనీయులు. వీరు తమ కవితతో ఆబాలగోపాలాన్ని ఉర్రూతలూగించినటువంటి మహాకవి. వీరి మనసు చాలా సున్నితం. వీరు వాడే పదాలు అంతకంటే సున్నితం. పదాల ద్వారా వీరు ప్రదర్శించేటువంటి భావాలు చెప్పలేనంత మెత్తన. భాషలో ఉండేటువంటి అతి సున్నితమైన పదాలన్నీ ఒక లైన్ కట్టుకుని మమ్మల్ని ఉపయోగించండి, మమ్మల్ని ఉపయోగించండి అని ఆయన వద్దకు చేరతాయా అన్నట్లుగా ఉంటుంది వారి కవిత్వం. ప్రస్తుతం ఈ పద్యం పుష్ప విలాపంలోది. ఒక వ్యక్తి పూజ కోసం పుష్పాన్ని కోయడానికి తోటలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఉండేటువంటి పూల మొక్కలు అతన్ని దీనంగా ప్రార్థిస్తూ చెప్పినటువంటి మాటలే ఈ పుష్ప విలాపానికి కథావస్తువు. అందులో ఒక పద్యం చూద్దాం. ఆత్మసుఖంబు కోసమై అన్యుల గొంతులు కోసి తెచ్చు పుణ్యాత్ముడా, నీకు మోక్షమిటులబ్బును నెత్తురు చేతి పూజ విశ్వాత్ముడు స్వీకరించునే. చరాచరవర్తి ప్రభుండు మా పవిత్రాత్మల నందుకోడే నడుమంత్రపు నీ తగులాటమెటికి. ఆత్మసుఖంబు కోసమై, నీ సుఖం కోసం, అన్యుల గొంతులు కోసి తెచ్చు పుణ్యాత్ముడా, ఇతరుల యొక్క గొంతుకలు కోసేటువంటి ఓ పుణ్యాత్ముడా, నీకు మోక్షమెటు లబ్బును, నీకు మోక్షం ఎలా లభిస్తుంది అనుకుంటున్నావయ్యా? నెత్తురు చేతి పూజ విశ్వాత్ముడు స్వీకరించునే. నువ్వు నెత్తురు చే చేతితో చేసేటువంటి పూజ ఆ పరమేశ్వరుడు స్వీకరిస్తాడా?
చరాచరవర్తి ప్రభుండు మా పవిత్రాత్మల నందుకోడే. సమస్త చరాచర జగత్తుకి ఆధారభూతులైనటువంటి ఆ పరమేశ్వరుడు మా పవిత్రాత్మల్ని కాపాడ్డా, మమ్మల్ని ఆదుకోడా? నడుమంత్రపు నీ తగులాటమిటికి, నీ మధ్యవర్తిత్వం మాకెందుకయ్యా అని ఆ పుష్పాలు తమను కొయ్యవద్దని దీనంగా ఆ వ్యక్తిని వేడుకున్నాయి. పద్యం మరోసారి చూద్దాం. ఆత్మసుఖంబు కోసమై అన్యుల గొంతులు కోసి తెచ్చు పుణ్యాత్ముడా, నీకు మోక్షమెటు లబ్బును. నెత్తురు చేతి పూజ విశ్వాత్ముడు స్వీకరించునే. చరాచరవర్తి ప్రభువుడు మా పవిత్రాత్మల నందుకోడే. నడుమంత్రపు నీ తగులాటమేటికి. ఈ పుష్పవిలాపం అనేటువంటి కవితా ఖండిక సమాజాన్ని ఎంతో ప్రభావితం చేసింది. స్వర్గీయ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు దీన్ని ఆలపించి విశ్వవ్యాప్తం చేశారు. ఆనాటి మహిళామణులు ఇది విన్నవారు కొంతమంది దేవుడి పుష్పాలు పెట్టడం మానేశారు, మరి కొంతమంది వారు పెట్టుకోవడం మానేశారు. ఈ విధంగా ఎంతో సమాజంలో ప్రభావం చూపించినటువంటి ఈ కవితా ఖండిక అజరామరం. తెలుగు భాష ఉన్నంతకాలం ఈ కవితా ఖండిక తప్పనిసరిగా నిలుస్తుంది. నమస్కారం.